Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో kakarikayafry క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు ఈ kakarikayafry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకొని బాగా వాష్ చేసి చివర్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా స్లైసెస్గా కట్ చేసి తీసుకోవాలి. కాకరకాయ లేతగా ఉంటే సీడ్స్ తీయనవసరం లేదు, లేదా ఇలా మధ్యలో పెద్దగా ఉన్నవి తీసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటికీ తీసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బౌల్లో కట్ చేసిన కాకరకాయ పీసెస్ వేసి మ్యారినేషన్ కోసం ఇప్పుడు దీనిలో 1 table spoon salt, half tea spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా పౌడర్లో ఉంటుంది కాబట్టి ఈ మసాలాలన్నీ పీసెస్కి బాగా పట్టడానికి లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి, బాగా కలిసిపోతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా ఈజీగా కలుస్తుంది. ఉప్పు కారం అన్నీ కూడా ఇంతే కాకుండా మీ టేస్ట్కి తగ్గట్టుగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కాజు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ విడివిడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ దీనిలోనే వేసి మ్యారినేట్ చేసుకుంటే వీటికి కూడా మసాలా బాగా పడుతుంది. అప్పుడు కాజు, మిర్చి ఇవన్నీ కూడా మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకొని జస్ట్ ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు మసాలా అంతా కూడా కాకరకాయ పీసెస్కి కూడా బాగా పడుతుంది. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కడాయికి సరిపడినన్ని పీసెస్ వేసి ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదపకుండా ఒక నిమిషం బాగా ఫ్రై అయ్యాక ఇలా కొంచెం గట్టి పడతాయి. అప్పుడు సైడ్స్కి టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో టచ్ చేస్తేనే తెలిసిపోతుంది ఫ్రై అయిపోయినట్టు. కలర్ కూడా ఇలా కొంచెం డార్క్గా అవుతుంది. సో ఇలా బాగా ఫ్రై అయ్యాక స్ట్రైనర్లోకి తీసుకొని ఆయిల్ అంతా పోయాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగతావి కూడా కడాయికి పట్టినన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేస్తే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. సో కాకరకాయలు సర్కిల్స్లో కట్ చేసేటప్పుడు సన్నగా కట్ చేసుకుంటే ఫ్రై కూడా త్వరగా అయిపోతుంది. ఇవి కూడా ఇలా మంచి కలర్లో వచ్చి బాగా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. సో చూసారు కదా, తక్కువ టైంలో చాలా క్రిస్పీగా టేస్టీగా kakarikayafry తయారైపోయింది. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు. ఇలా ఉట్టిగా కూడా తినేయచ్చు, అంత క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఇలా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ అంటే తినని వాళ్ళు కూడా చాలా బాగుందని తింటారు, అంత టేస్టీగా వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.